చాలా కార్పొరేట్ కంపెనీస్ అన్నీ కూడా leadership training అడుగుతున్నాయి. మా మేనేజర్స్కి ట్రైనింగ్ ఇవ్వండి, మా హెచ్ఓడీస్కి ట్రైనింగ్ ఇవ్వండి, మా వైస్ ప్రెసిడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. మా టీమ్ లీడర్స్కి, ప్రాజెక్ట్ మేనేజర్. కంపెనీస్ ఎందుకు ఫోకస్ చేస్తున్నాయంటే boss mentality versus leader mentality. Boss mentality ఏంటంటే నా మాట అందరు వినాలి, నా గోల్స్ ప్రకారం నేను నడవాలి, అది తప్పైనా రైట్ అయినా నేను అనుకుంది జరగాలి. ఇది boss mentality, Personal agenda.
Personal agenda.
So bossism, boss అని అంటాం,
అంటే తనకు అనుగుణంగా ఉంటే సపోర్ట్ ఉంటుంది, లేకపోతే లేదు.
అంతే, లేదు లేట్ అవర్స్ అయినా నువ్వు పని చేయాల్సిందే.
ఓకే, డన్.
ఇది బాస్ మెంటాలిటీ. ఏంటంటే కంప్లీట్గా చెప్పాలంటే ఒక డామినెంట్ మెంటాలిటీ. ఇవి కంపెనీస్కి ఏమైతాయంటే సార్, కొన్నిసార్లు రిజల్ట్స్ వస్తాయి బాస్ మెంటాలిటీ వల్ల కూడా. అంతేందుకు మనం కూడా బోలెడు మంది ఎంప్లాయీస్ని చూస్తుంటాము, కొందరి మీద అరుస్తేనే పనిచేస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర ఈ బాస్ మెంటాలిటీ నడుస్తుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా హ్యాండిల్ చేయాలి మనం. But blue class of employees, white class of employees, లేదా మనం blue collar employees, white collar employees అని అంటాం. సరే, బ్లూ కాలర్ ఎంప్లాయీస్లో అందరని చెప్పను, కొంతమందికి బహుశా నువ్వు అరుస్తే పనిచేస్తారు. వైట్ కాలర్ ఎంప్లాయీస్ కూడా కొందరు అరిస్తే పనిచేస్తారు, కానీ అందరికీ అదే సెట్ కాదు కదా. That's where comes the role of a leader.